నా పేరు లక్ష్మీనారాయణ రెడ్డి. నేను ఆంధ్రప్రదేశ్ మాస్టర్ స్విమ్మింగ్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిని, అలాగే మాస్టర్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు ప్రధాన కార్యదర్శిని. స్వతహాగా నేను ప్రతిరోజు స్విమ్మింగ్ చేస్తుంటా కాబట్టి డెబ్బై ఏడు సంవత్సరాలైనా నాకు ఎలాంటి జబ్బు లేదు, ఆరోగ్యంగా ఉన్నాను. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, ఈత వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి, నీటి ప్రమాదాలు జరిగేటప్పుడు ఏ సందర్భం జరుగుతాయి, వాటిని ఎట్లా నివారించుకోవాలనేది మా కాన్సెప్ట్. అదే ఈత నేర్పించడం కూడా మరో కాన్సెప్ట్. ఈ సంవత్సరం కూడా ఈ సమ్మర్లో వృధా కాకుండా సెలవుల్లో, వేసవి సెలవుల్లో విద్యార్థులకు, ఇతర అనారోగ్య సమస్యలు బాధపడే పెద్దలకు కూడా ఈ యొక్క స్విమ్మింగ్ కోచింగ్ క్యాంప్ ద్వారా వారికి ఈత నేర్చుకోవడం వల్ల, ఎవ్రీడే సాధన చేయటం వల్ల నీటి నుంచి రక్షణ, నీటి ప్రమాదాల నుంచి రక్షణ, రోజు సాధన చేసే ఆరోగ్య సంరక్షణ కాన్సెప్ట్ ప్రతి ఒక్కరికి తీసుకుపోవాలనే అభిప్రాయంతో ఎన్నో స్కూళ్ళకు తిరిగాము, అవేర్నెస్ క్యాంపులు పెట్టాము. కాకపోతే ఇక్కడ కోచింగ్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నాం వాటితో పాటు. ఈ కోచింగ్ క్యాంపు ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు హెల్త్ క్లబ్ లో కోచింగ్ క్యాంప్ ఇవ్వడం జరుగుతుంది. ఒక నెల, ఈ నెల ఇరవై నాలుగు నుంచి వచ్చే నెల ఇరవై ఐదు వరకు కోచింగ్ క్యాంప్. ఆ చివరి రోజు కాంపిటీషన్ పెట్టి పిల్లలకు సర్టిఫికెట్లు, మెడల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది, ప్రోత్సహించడానికి ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఈత అనేది ఎంత అవసరం అన్నది చాలా మందికి ఇంకా తెలియడం లేదు. ఈ నీటి ప్రమాదమే కాదు, చుట్టూ సముద్రము, నదులు, వరదలు, తుఫాన్లు, అనుకోని సందర్భాల్లో ప్రకృతి రీత్యా జరిగే ప్రమాదాలు ఎన్నో జరిగాయి. అనారోగ్య సమస్యలు ఎట్లా ఉంటాయంటే, ముప్పై సంవత్సరాలు దాటితే తల్లిదండ్రులకు ఉన్నటువంటి జీన్స్ ఉన్నటువంటి బీపీ, షుగర్, కనపడని జబ్బులు కూడా వాళ్ళకు వచ్చేస్తుంటాయి. అవి రాకుండా బిఫోర్ ఈత నేర్చుకొని రోజు సాధన చేసి ఎన్ని వ్యాయామం కానీ అన్ని వ్యాయామం కంటే ఈత ఎందుకు ఉపయోగం అంటే, ఈతతో మన శరీరం యొక్క బరువు నీళ్ళలో ఎయిటీ పర్సెంట్ లెస్ అవుతుంది. కనుక ఈ వ్యాయామం చాలా సులభంగా చేసేది. క్రికెట్ ఆడినా, కబడ్డీ ఆడినా, ఏదన్నా పరిగెత్తి చేయాల్సింది, మన బరువు మనం వేయాల్సింది. కానీ మన బరువు నీళ్లు మోస్తాయి కాబట్టి అతి ఉత్తమమైనది, ఉన్నతమైనది ఈత ఒక్కటే. ఏ వయసు వారైనా కూడా, స్థూలకాయలైనా, వికలాంగులైనా, ఒక అవయవం లోపం ఉన్నా కూడా ఈత మాత్రం చేయగలుగుతారు. ఎందుకంటే గంగమ్మ తల్లి ఒడిలో మన యొక్క బరువు లెస్ అవుతుంది కాబట్టి అది సులభమైనది. కానీ తెలియనితనంతో నాలుగైదు నిమిషాలకు చనిపోయే వాళ్ళని చూస్తున్నాము. తెలిసిన వాళ్ళు ఆరోగ్యంగా నాలాగా తిరుగుతున్న వాళ్ళని కూడా మీరు చూస్తున్నారు. అదే పక్క నా సుబ్రహ్మణ్యం కూడా ఉన్నాడు, మా జాయింట్ సెక్రటరీ జిల్లాలో మాస్టర్ స్విమ్మింగ్ అసోసియేషన్. మేము ఇద్దరం కలిసి చాలా కార్యక్రమం కూడా చేశాం. ఇప్పుడు కూడా ఆయన ఇక్కడ ఇంకో చిన్న పూల్ ఉంది, ఆ పూల్ కూడా ఆయన కూడా కోచింగ్ ఇస్తుంటాడు. మీ దేశ సేవ ఎట్లను ఇది ఒక సేవాభావంగా ప్రతి ఒక్కరి ప్రాణం కాపాడుకునే సిస్టమ్ ఇది చాలా ముఖ్యమైనది. కాబట్టి ఒక యాక్సిడెంట్ జరిగితే హాస్పిటల్ నుంచి నెల, రెండు నెలలు, సంవత్సరం ఉన్న పేషెంట్ తిరిగి రాగలుగుతాడు, ఒక వైపు కూడా బతికి ఉంటాడు. కానీ మన శరీరానికి ఎలాంటి హాని జరగకుండా నాలుగు నిమిషాలు, ఐదు నిమిషాలకే ప్రాణం పోయేది నీటిలో మాత్రమే. ఎందుకు? Because of breathing. అందువల్ల ఈత నేర్చుకోవాలా, ఆరోగ్యంగా ఉండాలా. ఈ సందర్భాన్ని ఉపయోగించుకొని ప్రొద్దుటూరులో ఉన్న అందరు కూడా, గతంలో పెరాలసిస్ వచ్చిన సుదర్శన్ రెడ్డి నలభై ఐదు సంవత్సరాలు, అతను మూడు నెలలు ఈత కొట్టిన తర్వాత పెరాలసిస్ పోయింది, సైకిల్ మీద తిరిగాడు. అంతకుముందు నడుచుకోవడం కష్టం, ఇద్దరు మోసుకొని వచ్చేవాళ్ళు ఈ పూల్కే. అతను సుబ్రహ్మణ్యం అని ఒక శ్రీలంక ఉంది, అతనికి బ్యాక్ పెయిన్, ఒక మూడు నెలలు సాధన చేసినందుకు బ్యాక్ పోయింది, పెయిన్ పోయింది. కాంపిటీషన్ తీసుకెళ్తే నేషనల్ స్టేట్ లో థర్డ్ వచ్చాడు కాంపిటీషన్ లో కూడా. అంటే యాక్టివ్ గా బాడీ చాలా యాక్టివ్ గా, చురుకుదనం, ఎంతో ఉపయోగమైన స్విమ్మింగ్ అన్నమాట.
నా పేరు జింక సుబ్రహ్మణ్యం, అసోసియేషన్లో జాయింట్ సెక్రటరీ. రెండు వేల నాలుగు నుంచి ఈ స్విమ్మింగ్ కోచింగ్ ఇస్తున్నాము. మనిషికి ఆరోగ్యం అనేది ప్రధానమైనది. మనిషి ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనైనా కానీ సక్రమంగా నెరవేర్చుకోగలడు. ఆరోగ్యంగా ఉండడానికి ప్రతి మనిషి ఒక రోజులో ఒక గంట అయినా వ్యాయామం చేయాలని వైద్యులు చెప్తున్నారు. ఆ ఆరోగ్యము ఈ రోజు పని ఒత్తిడి వల్ల, ఆ తినే ఆహారం వల్ల మనుషులు అనారోగ్యం పాల్గొనడము, తర్వాత ఊబకాయం కావడము ఇదంతా జరుగుతుంది. తప్పకుండా వ్యాయామం అనేది మనిషి జీవితంలో ఒక భాగం కావాలి. అటువంటి దాంట్లో వాకింగ్ చేయండి, సైకిలింగ్ చేయండి, లేకపోతే వేరే షటిల్ ఒక్కొక్కటైనా చేయండి. కానీ వాకింగ్ చేయడం వల్ల కాళ్ళకు మాత్రమే వ్యాయామం వస్తుంది, సైకిల్ చేయడం కాళ్ళకు వ్యాయామం వస్తుంది, లేకపోతే కనుక బ్యాడ్మింటన్ అనేది చేతులు వస్తుంది. కానీ స్విమ్మింగ్ చేయడం వల్ల మొత్తం శరీరానికి కూడా వ్యాయామం జరుగుతుంది. అంటే కాళ్ళు కొట్టాలా, చేతులు కొట్టాలా, తలకాయ తిప్పాలి, ఇవన్నీ కూడా నీళ్ళల్లో చేయడం వల్ల నీళ్ళల్లో చక్కని ప్రశాంతమైన వాతావరణం మైండ్కు కూడా కలుగుతుంది. దానివల్ల మనిషి ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటాడు. అంతేకాకుండా వారి జీవితానికి బాగా సులభంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఈ ఈ వ్యాయామం ఎంతగానో తోడ్పడుతుంది. మనిషి స్లిమ్ గా తయారవుతాడు. మనిషి స్లిమ్ గా తయారు కావడానికి వ్యాయామం ఆ కొట్టడం అనే దానివల్ల బరువు తగ్గడము, తర్వాత అతడి జీవన విధానంలో మార్పు వస్తుంది. తర్వాత తన పని కార్యకలాపాలు చక్కగా చేసుకోవడానికి వస్తుంది. తర్వాత అతనిలో ఉండే కొవ్వు కూడా తగ్గడానికి కొన్ని క్యాలరీస్ అన్ని దానికంటే దీంట్లో వ్యాయామంలో చేయడం వల్ల క్యాలరీస్ తగ్గుతాయి. బ్రీతింగ్ చేయడం వల్ల అతనికి ఆరోగ్య సమస్యలు ఏమి రావు. ఈ విధంగా విద్యార్థుల దశ నుంచి నేర్చుకుంటే కనుక ఎంతో ఉపయోగకరంగా ఈ వ్యాయామం వస్తుంది. ఈ స్విమ్మింగ్ హెల్త్ క్లబ్ లో మేము మొదట ప్రారంభించాము. తర్వాత ఆ జ్యోతి క్లబ్ కూడా జరుగుతుంది. ఈ వ్యాయామం ఎప్పుడైనా కానీ విద్యార్థులు తప్పకుండా నేర్చుకొని ముందుకు వెళ్ళాలని మేము కోరుతున్నాం.